చిన్న చిన్నగా ఎలా కట్ చేయాలో ఈయనను చూసి నేర్చుకోండి. వెనకాల నుంచి కాదు, ముందర నుంచి. ఇలా ఇట్లయితే సర్ర సర్ర అని సపక్ సపక్ అని తెగుతుంది. వెరైటీ మనుషులు ఇట్లానే చేస్తుంటారు, మీకు తెలియదు. మా ఆయన వేస్ట్ చేసుకోకుండా తీస్తాడు. నా బాసు లేక ఆయన రెండు అంటే ఒకటి ఫ్రీ అంటే ఒకటి నాకు ఇచ్చిపోయినాడు. ఓకే, కొత్తిమీర కూడా కట్ చేసుకోవడం అయిపోయింది. రెండే రెండు సుక్కలు, రెండే రెండు సుక్కలు అని చెప్తారు 18 పేజీల సినిమాలో. కానీ మా ఆయన మాత్రం మొత్తం పిండేస్తున్నాడు.
1800.
మొత్తానికైతే తీసేసినాడు. నెక్స్ట్ ఇప్పుడు బొరుగులు వేసుకుంటున్నాను. ఈ బొరుగులు ఆయన కలిపినట్టు కాదు, నేను కలిపినట్టువి. మళ్ళీ ఆయన కలిపినాడు అనుకోవద్దు, కూర కలిపినట్టు కలుపుతున్నాడు. అది కూర కాదు, స్నాక్స్ అని ఆయనకు అర్థం కావట్లేదు. ఇంకా లేట్ చేయకోకుండా తినాలి, ఏం ప్రాబ్లం లేదు. కొంచెమే నాని ఎవరెస్ట్ చాట్ మసాలా కూడా వేసినాడు. కొన్ని ఆయన తిన్నాడు. మనం బాగున్నాయంటే మనం కంటిన్యూ చేద్దాం. అటైతే మనం కూడా తినేద్దాం. మనం కూడా స్టార్ట్ చేద్దాము. నేను కూడా ఇంత నీట్గా చేయను, పర్ఫెక్ట్గా చేసేసినాడు.